Hi friends, welcome to our channel Akkachelli Telugu vibes. ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగున్నారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇక్కడ తమ్ముడు వాళ్ళు మోటార్కి కొత్త పైపు సెట్ చేస్తున్నారు. అలాగే ఇంకో తమ్ముడు చెట్టుకున్న జామకాయలను కోస్తున్నాడు మా కోసం. అరే ఆ చివర ఒక జామకాయ ఉంది, పెద్దది జంటకాయ.
కవర్ ఇచ్చాను తమ్ముడు.
ఆ చివర ఆ చివర ఆ చివర కనిపించిందా? అరే ముందుకెళ్ళమాకురో
మాత్రం
పైకి లేపినాను తమ్ముడు.
మామిడికాయలు పైకి లేవటం. ఏయ్, కింద అనుకొని ముందుకు పోయావు.
జూమ్ చేయక్క.
అని.
హాయ్.
మా ఫ్రెండ్స్ ఎవరయ్యా?
ఓకే.
అమ్మో,
ఏది బుడ్డికాయ?
అరే అక్కడ చూస్తే పెద్దగా. ఆహా, ఇదా
అక్క ఏంది చెట్టు వంగుతుంది, ఇరుగుతుంది ఏంది?
ఏ
తిరగట్లేదా? పడట్లేదు అసలు అది.
ఒక్క నిమిషం ఆగు. ఇదేగా బండదే.
వండదే
ఈ అమ్మ పడదే ఇది.
దానికి వచ్చింది అనుకోండి కర్రకి.
నీ కర్రకుందిరా.
Oh, this is man versus wild.
Oh my God, అతకపోయింది.
అరే దిగుపోయిందిరా కర్రకి.
కర్ర మళ్ళీ
చూడు, అయ్యో ఎంత లోతుంది దిగిపోయిందిరా ఇది.
ఇది
ఓ షిట్,
చూడండి,
బాగా పండిపోయింది ఇది జాంకాయ
కమ్మని కలలన్నీ నిజమయ్యే
తినబుద్ధి అసలు.
కదా, ముసలోళ్ళ జాంకాయ పండిపోయింది.
ఇదిగో ఇక్కడికి కూడా రండి దానికి.
ఎందుకు కొడితే పోయిందిలే. అక్క ఒక్క నిమిషం, మళ్ళీ పండుకాయ ఉంది. ఇదిగో పొరపాటున జారినంటే పగిలింది.
ఇదేంటి రెడ్ కలర్లో వచ్చింది ఇక్కడ?
వా, ఇదేంటి నిజంగానే ఇలా ఉంది జామకాయ రెడ్ కలర్లో, ఏదో ఆకు రాసుకుపోయి ఉంటుంది.
ఇంతలో
ఇంకా
ఇక్కడ ఉన్నాయి రెండు కాయలు. ఇగో
ఇది ఒకటి తయారవ్వలేదుగా.
పెద్దది అదొద్దు, ఇది ఇది సైడ్ ఇది అటు పై.
ఆహా, ఇంకా తయారవ్వాల.
ఓ దేవుడా,
ఇంకా
ఇది ఎప్పుడే ఇది కెమెరా
ఇదేంటి జంటకాయ లెక్క ఉంది,
అతుకున్నాను ఏంటి ఒకసారి చూడు.
చూద్దామండి.
ఓ
అరే అతకపోయిందిరా, ఇదిగో.
ఏది
లేదు లేదులే, విడిగానే ఉంది. ఇదిగో ఈడ ఇదిగో రెండు కాయలు.
జంటకాయ
అరే చిల్లి ఇవ్వరా, కర్ర ఇవ్వు, కర్ర. పొడవు ఉందా?
ఎండిపోయినాయి అవి బాగా.
చిల్ల లేకపోతే మళ్ళా
అక్క ఇప్పుడు వెళ్ళిపోతున్నారు మీరు.
అది తీసుకో.
పడింది.
ఎంతమందికి ఇష్టం ఉండదండి చెప్పాలంటే జామకాయలు చాలామందికి ఇష్టం ఉంటుంది. అదేంటో కానీ మా ఇంట్లో నేను ఒక్కదాన్నే జామకాయలు తిననన్నమాట. ఆల్మోస్ట్ అందరికీ పంచిపెట్టడమే జరుగుతుంది. ఈసారి వచ్చేసి మేము ఫ్రెండ్స్కి తీసుకెళ్దామని చెప్పేసి అలా కలెక్ట్ చేసాము ఇంట్లో ఉన్న కాయలు మొత్తము. ఇంకా పక్కన వచ్చేసి మా ఇంటి చుట్టూ పిల్లలు ఉంటారనమాట, వాళ్ళకు కూడా ఇద్దామని చెప్పేసి చాలా కాయలు కోసాము.
ఎవరమ్మ నవ్వుతున్నారు?
ఇక్కడ వచ్చేసి బ్యాక్గ్రౌండ్లో వీడియో తీస్తున్నానని చెప్పేసి వాళ్ళు కెమెరా కనిపించకూడదని చెప్పేసి పక్కకు వెళ్తున్నారనమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.